Jaganmohan Reddy పరిపాలన బ్రిటిష్ ప్రభుత్వాన్ని తలపించేటువంటి లా అండ్ ఆర్డర్ని కొనసాగిస్తున్న పరిస్థితి. గతంలో భీమవరం ప్రధానమంత్రి వచ్చినప్పుడు యూటీఎఫ్ కార్యకర్తల్ని కూడా ముందు రోజు అదుపులో తీసుకుని అరెస్టులు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఏది అల్లూరి విగ్రహం ప్రారంభానికి వచ్చి కూడా యూటీఎఫ్ నాయకుల్ని, మా పాఠాలు చెప్పుకునేటువంటి యూటీఎఫ్ నాయకుల్ని అక్రమ అరెస్టులు చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి భీమవరం వస్తుంటే మా యూటీఎఫ్ నాయకులు రాష్ట్ర కార్యదర్శి గోపీమూర్తిని 2 గంటలకు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. అలాగే సీతారామరాజుని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్లారు. పాలకొల్లులో రామభద్రాన్ని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్లారు. అంటే మేము రోజు బడికెళ్ళి పాఠాలు చెప్పుకునేటువంటి వాళ్ళం. మరి ఈ రోజు సెలవు నువ్వేనా ఆన్ డ్యూటీ ఇస్తావా అని అడుగుతున్నా నేను. ఆన్ డ్యూటీ ఇస్తావా అని చెప్పి అడుగుతున్నా. నీకు ఎందుకంత భయం అని చెప్పి నేను అడుగుతున్నా. నువ్వేదో నీ ప్రభుత్వ కార్యక్రమాల్ని ప్రారంభించుకోవడానికి వచ్చి మా ఉపాధ్యాయులందరినీ అర్ధరాత్రుల పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అరెస్ట్ చేసేటువంటి పద్ధతి ఏంటంటున్నా. ఇది బ్రిటిష్ ప్రభుత్వాన్ని తలపించేటువంటి పద్ధతిలో ఈ యొక్క లా అండ్ ఆర్డర్ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితిని వదిలించుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఇలాంటి లా అండ్ ఆర్డర్తో మీరు ఎట్లా పరిపాలన చేస్తారు, ఎట్లా కంట్రోల్ చేస్తారని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి జవానని ప్రశ్నిస్తున్నా. అరెస్ట్ చేసిన వాళ్ళని తక్షణం విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా.